Hi hello welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకైతే మేము ఎటువంటి సాసులు లేకుండా ఓన్లీ మసాలాలతోటే నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ హీట్ అవ్వాలి. చూడండి, నూడిల్స్ వాటర్ హీట్ అయిన తర్వాత ఇదైతే దాంట్లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాయిలింగ్ చేసుకోవాలి బాగా. వీడియోలో చూపించిన విధంగా చేయండి. మీకు కావాల్సి ఉంటే ఒక స్పూన్ నూడిల్స్ తినే స్పూనే దాన్ని తీసుకొని అలా అలా కలబెట్టుకోవచ్చు. కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి, అది ఉడకాలి కాబట్టి. చూడండి, మీరు అప్పుడప్పుడు మూత తీసుకొని చూసుకోవాలి అది ఉడికిందో లేదో. చూడండి, ఇలా పైకి ఎక్కితే మటుకు అవి పొడుగ్గా ఉన్నాయి, ఇంకా ఉడకాలి. దాంట్లోనే సాల్ట్ లేదా కల్లుప్పు కాసేపు వేసేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి వేసుకొని బాగా కలబెట్టేసుకున్న తర్వాత అందులోనే ఆనియన్స్ ఒక కప్పు సన్నగా తరుక్కున్న. ఈ వీడియోలో మీకు ఎటువంటి సాసులు లేకుండా నూడిల్స్ ఎలా తయారు చేయాలో నేర్చుకోబోతున్నాం మనమైతే. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత అందులోనే బచ్చలాకు, మీకు చెట్టు కూడా మేము షార్ట్లో పెట్టున్నాము చూసుకోండి. బచ్చలాకు ఒక 2 ఆకులు కోసుకొని సన్నగా కోసుకొని వేయించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేసుకోవాలి. మనం ఇంతలోనే నూడిల్స్ ఒకసారి చూసేసుకుందాము, అవి వేగుతుంటాయి పక్కన. చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ అయితే ఉడికిపోయింది. మీకు చూడండి, అలా తెంపితే తెగిపోవాలి, ఉడికిపోయింది. ఒక మన సిబ్బిరేకులో పోసేసుకోవాలి. నీళ్ళన్నీ ఒడిచేసుకున్న తర్వాత అందులోనే చన్నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే అవి అంటుకోకుండా ఉండాలంటే. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అలా అనుకోండి. చూడండి, అసలు అంటుకోవట్లేదు చేతికి. దాంట్లోనే టమాటా వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న సైజ్ టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఒకసారి మూత తీసుకొని బాగా కలబెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి, పెద్ద మంట పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే చేయాలి ప్రాసెస్ మొత్తం.
ఉప్పు మన నూడిల్స్లో కూడా వేసాము, దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ నూడిల్స్ని దీంట్లో వేసేసుకోవాలి. నూడిల్స్ వేసుకోవాలి. వేసుకొని ఇంకా మనము మసాలాలు వేసుకుందాము. చూడండి, ఫస్ట్గా గరం మసాలా వేసుకుందాం, తర్వాత చికెన్ మసాలా, ఇక్కడ నూడిల్స్ పొడి వేసుకుంటున్నాం, ధనియాల పొడి, ఇదండి ఇది కూడా నూడిల్స్ పొడి, అదొక టైప్ నూడిల్స్ పొడి, ఇది ఒక టైప్ నూడిల్స్ పొడి, రెండు అన్నీ వేసేసుకున్నామండి. లాస్ట్లో కారం వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకోవాలి, బాగా మిక్స్ అయిపోవాలి అన్నిటికీ. చూడండి, ఇంక మనం సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇంతవరకు మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్. మా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా వీడియోస్ కావాల్సితే మాకు కామెంట్ పెట్టండి, మేము ఖచ్చితంగా అవి మీకు చేసి చూపిస్తాము. Thank you for watching. Bye friends.